Manyamkonda Mahabubnagar పట్టణానికి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉన్న పుణ్యక్షేత్రం పేదల తిరుపతిగా పేరొందింది. mahabubnagar నుంచి రాయచూరు వెళ్ళు అంతర్రాష్ట్ర రహదారి మార్గం నుండి నాలుగు కిలోమీటర్లు లోపలికి ఉంది. ఇక్కడ mahabubnagar జిల్లాలోనే గొప్ప పుణ్యక్షేత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంది. పాలమూరు తిరుపతిగా బాసిల్లుచున్న మన్యంకొండ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి ఏటా బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారు. ఎత్తైన కొండపై ప్రశాంత వాతావరణంలో స్వామివారు కొలువై ఉన్నారు. మన్యంకొండ అనగా మునులు తపస్సు చేసుకునే కొండ అని అర్థం. వందల సంవత్సరాల క్రితం ఇక్కడ మునులు తపస్సు చేసినట్లు స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ దేవస్థానం telangana దేవాదాయ శాఖ ఆధీనంలో ఉంది. అయితే ఈ నెల పంతొమ్మిది నుండి జరగబోయే మన్యంకొండ బ్రహ్మోత్సవాల కోసం దేవస్థానం ముస్తాబవుతోంది. తీరితే తిరుపతి, తీరకుంటే మన్యంకొండ అన్నట్లు పాలమూరు పేదలు దూరాన ఉన్న తిరుపతికి వెళ్ళలేని వారు, తీరిక లేని వారు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. బ్రహ్మోత్సవాల సమయంలో గుట్టపైకి బస్సులు వెళ్తాయి. మామూలు రోజులలో రాయచూరు ప్రధాన రహదారిపై దిగి అక్కడి నుంచి ప్రైవేటు వాహనాలను ఆశ్రయించవలసి ఉంటుంది. ఇటీవల కొండపైకి వెళ్ళడానికి ఉన్న ఘాట్ రోడ్డును డబుల్ రోడ్డుగా మలిచారు.
Audio Jungle.